హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో ఇంకో ఎగ్ ఫ్రైతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది డిఫరెంట్గా చేసుకున్న ఎగ్ ఫ్రై. ఇంతకుముందే నేను మన ఛానల్లో ఒక రెండు మూడు ఎగ్ ఫ్రై వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. దానికైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలామంది కామెంట్ కూడా చేశారనమాట. ఇదైతే ఇంకో డిఫరెంట్ ఎగ్ ఫ్రై అనమాట ఈరోజు మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ముందుగా ఇది చేసుకోవడం కోసం ఇలా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను నేను. ఇదైతే ఒక టూ టు త్రీ మెంబర్స్కి అయితే సరిపోతుంది మీడియంగా తినే వాళ్ళకి. మీరు కొంచెం ఎక్కువగా చేసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువైనా ఉల్లిగడ్డలు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మధ్యలోకి నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి మధ్యలో రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని రోట్లోకి అయితే వేసి నూరుకోవాలన్నమాట. నేను ఇక్కడ రోట్లో నూరుతున్నాను అనమాట, ఎందుకంటే ఇంటికి వచ్చాం కదా, మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా మిక్సీ అయితే లేదు. ఇంకా మిక్సీ కంటే రోట్లోనే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంకా టౌన్లో ఉన్న వాళ్ళందరూ అన్నీ మిక్సీలే పడుతూ ఉంటారు, రోళ్ళు కొనుక్కోలేక లేదంటే కొంతమంది నూరుకోలేక అలా. ఇంకా ఇంటికి వచ్చినప్పుడైనా రోట్లో తినాలి కాబట్టి ఇలా రోట్లో వేసి నూరుకుంటూ ఉంటామన్నమాట. ఇలా ఉల్లిపాయలు మొత్తాన్ని మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా ఈ విధంగా కచ్చా పచ్చగా నూరుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. ఇదైతే మనకి కరెక్ట్గా కారం అనేది సరిపోతుందన్నమాట. మీరు కొంచెం తక్కువ తినాలి అనుకున్న వాళ్ళైతే ఒక ఒకటి రెండు పచ్చిమిర్చి తగ్గించుకోండి. అలా లేదు కొంచెం ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళు ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా వేసుకొని నూరుకోవాలి. కా ఎందుకంటే ఇంతకుముందు నేను కారం వేసాను అనమాట. కారం వేస్తే ఇంకెప్పుడు రొటీన్ అయిపోతుంది కదా అని చెప్పి ఈరోజు అయితే వెరైటీగా ఈ విధంగా ట్రై చేశాను. ఇలా పచ్చిమిర్చి కూడా మొత్తం ఈ విధంగా మెదిగిన తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పు అయితే వేసుకోవాలి. కల్లుప్పు రాళ్ళుప్పు అంటారు కదా, అదైతే వేసుకోండి. ఎప్పుడైనా మనకి సాల్ట్ కంటే కల్లుప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం మెదిగిన తర్వాత ఈ విధంగా కొంచెం రంగరించుకున్నట్లు ఇలా రోకలు చుట్టూ తిప్పుకున్నామంటే మనకి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్నంతా నీట్గా రోట్లో కాబట్టి ఒక చేతితో తీసుకొని తోడుకొని గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఏమీ లేకుండా గిన్నెలోకి వేసేసుకొని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం పలుకుగా వేసుకోండి. మేమైతే పేస్ట్ లాగా చేసేసామన్నమాట, ఎక్కువ నూరేసాము. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని చిన్నది, అందులోకి ఒక two to three tablespoons oil అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులు, అలాగే కొంచెం మీ దగ్గర ఉంటే కరివేపాకు వేసుకోండి, ఎండుమిర్చి ఏదన్నా వేసుకోవచ్చు అనమాట. నేను ఎండుమిర్చి వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని అదంతా ఇందులోకి వేసుకోవాలన్నమాట.
ఇందులోకి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ కాబట్టి మనకి తొందరగా అడుగంటుతుంది అనమాట. దాన్ని నీట్గా ఎక్కడ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా పసుపు కూడా యాడ్ చేసుకొని అందులో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనం దీన్ని నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఆయిల్ కూడా మనకి చక్కగా పైకి తేలిపోయిందనమాట. ఇలా పైకి తేలుతున్నప్పుడే ఒక రెండు మూడు నిమిషాలు అలా తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇందులో ఇది ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట టేస్ట్ అంతా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు, మీకు ఎన్ని అయితే పడిపో సరిపోతాయో అన్ని గుడ్లు అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు గుడ్లు అయితే వేస్తున్నా అనమాట. మీరు మూడైనా వేసుకోవచ్చు, నాలుగైనా వేసుకోవచ్చు, మీ క్వాంటిటీకి తగినట్టు వేసుకోవచ్చు అనమాట. నేను రెండు ఉల్లిపాయలకి మూడు ఎగ్స్ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా ఎగ్స్ అన్ని నీట్గా కొట్టి పోసుకొని వీటిని కొంచెం అట్లా కదపకుండా ఉండాలన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం అలా కదుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా కొంచెం సపరేట్ చేసినట్టు కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా మొత్తం నీట్గా ఎగ్ అనేది మనకి ఇలా తెల్ల సొనంతా ఉడికిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఈ సొనను కూడా కదుపుకుంటూ ఈ విధంగా మొత్తం నీట్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నాన్ స్టిక్ పాత్రలో అయితే అంటుకోకుండా ఉంటుంది. ఇది నేను వాడింది నాన్ స్టిక్ కాదు కాబట్టి ఇలా కొంచెం అంటుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా అంటుకుంటున్నా కానీ నీట్గా అదంతా గీకేసుకొని లోపల కర్రీలో కనుక్కుంటూ మొత్తాన్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము ఒక టూ మినిట్స్ మళ్ళీ అలాగే కలుపుకున్నామంటే మనకి చక్కగా కొంచెం బ్రౌన్ షేడ్ వస్తుందన్నమాట. అప్పుడు మనకి ఎగ్ ఫ్రై అనేది రెడీ అయినట్టు అర్థం. ఇంకా నాకైతే బ్రౌన్ షేడ్ రాలేదు, అందుకని చెప్పేసి నేను ఇంకా ఇలానే నీట్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగున మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా వేసుకొని పైన గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.